శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి సింహరాశి వారికి ఈ సంవత్సర ఆదాయ వ్యయాలు పరిశీలించినప్పుడు ఆదాయం వ్యయం రెండూ కూడా సమానంగానే ఉండడం జరిగింది. మరి రాశి వారికి ఇంచుమించుగా గురువు లాభస్థానంలోకి రావడం వల్ల ఆదాయం చాలా అనూహ్యంగా పెరగడం జరిగింది. ఇక వ్యయం సాధారణంగా ఈ రాశివారు ఎంత ధనం వచ్చినా దాన్ని మించిన ఖర్చు చేయడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ సంవత్సరంలోనే సుమారుగా ఒక నెల రోజులు అక్టోబర్ నవంబర్లో పన్నెండో స్థానంలో గురువు రావడం వల్ల ఏదో ఒక శుభకార్యం, పిల్లలకు పెళ్ళో ఉన్నత విద్యో ఏదో ఒకటి చేయడం వల్ల వ్యయం కూడా అంతే సమానంగా తగ్గింది. మొత్తం మీద దుఃఖం సంతోషం రెండూ సమానంగా ఉన్నాయి. ఇక రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఇది సాధారణంగా సింహరాశిలో రాజకీయ నాయకులు ఉంటూ వాళ్ళు అనేక రకాల ప్రామిసులు చేసేస్తూ ఉంటారు. ఎలక్షన్లో నెగ్గడానికో ఇంకో దానికో ఇంకో దానికో. ఈవెన్ వార్డు కౌన్సిలర్ కూడా ఆ రోడ్లు ఏం చేస్తాం అది చెప్తూ ఉంటాడు. నెగ్గాక ఫండ్స్ లేకపోవడం వల్ల సరిగ్గా చేయలేకపోతుంటారు. అందువలన కామన్గా సింహరాశి వారికి అవమానాలు ఎప్పుడూ ఉంటాయి. అంటే మంచికి వెళ్తే చెడు ఉంటుంది కాబట్టి పెద్దగా వాళ్ళకి ఏమీ ఇది అలవాటుగానే తీసుకోవాలి తప్ప దాన్ని సీరియస్గా తీసుకోకూడదు. మొత్తం మీద ఓకే. అయితే ఇప్పుడు ఈ సంవత్సర ఫలితాలు మనం గమనిస్తున్నాం కాబట్టి మరి శని, గురువు, రాహు, కేతువు ఈ నాలుగు తీసుకుందాం. ఈ నాలుగు గ్రహాలు తీసుకుంటేనే మనకి టైము చాలా తక్కువ అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా సింహరాశి వారికి గురువు యొక్క అనుగ్రహం. ప్రస్తుతం దశమ స్థానంలో గురువు మరి మే పదిహేను వరకు సంచరిస్తాడు. ఎప్పుడన్నా సరే గురువు దశమ స్థానంలో ఉన్నప్పుడు ఏ కారణం అయితేనే వృత్తిలో చాలా వరకు అడ్డంకులు, అబ్స్టాకులు వస్తుంటాయి. వీరి యొక్క డామినేటెడ్ నేచర్ వల్ల, పైవాళ్ళు చెప్పింది సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల, సొంత తెలివితేటలు ఉపయోగించడం వల్ల, తనకు తానే గొప్పవాడు అనుకోవడం వల్ల వృత్తిలో చాలా వరకు స్ట్రగుల్ ఫేస్ చేయవలసి ఉంటుంది. ఎంత కష్టపడ్డా ఏదో ఒక ఇబ్బంది రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రమోషన్లు ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల మరి దశమ స్థానంలో గురువు వృత్తిపరమైన ఇబ్బందులు పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరంలో మళ్ళా వీళ్ళకి మే పదిహేను నుంచి పదకొండో స్థానంలోకి రావడం వల్ల ఆగిపోయినటువంటి ప్రమోషన్లు తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొత్త పదవి ఏమన్నా ప్రయత్నం చేస్తుంటే ఈ సమయంలో రావచ్చు. ఏదైనా నామినేటెడ్ పోస్ట్ కానీ అధికార పదవి కానీ మరి ఈ ప్రైవేట్గా వృత్తిలో ఉన్న వాళ్ళకి, రాజకీయంలో ఉన్న వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగులకు ఆల్రెడీ ఆదాయం పెరగడం, ఇంక్రిమెంట్లు రావడం, ఆగిపోయిన ప్రమోషన్ రావడం జరుగుతూ ఉంటుంది. విద్యార్థులకి, నిరుద్యోగులకి చాలా వరకు కొత్త ఉపాధి అవకాశాలు వస్తాయి, స్కాలర్షిప్ లభిస్తుంది. ముఖ్యంగా విదేశంలో ఉన్నటువంటి విద్యార్థులకి, నిరుద్యోగులకి ఈ గురు గమనం మే పదకొండు తర్వాత, అంటే మే పదిహేను తర్వాత కంపల్సరిగా ఆదాయం ఏర్పరుస్తుంది. అది గౌరవప్రదంగా ఉద్యోగరీత్యా వచ్చే అవకాశం ఉంది కాబట్టి పెద్దగా ఏమీ కంగారు పడక్కర్లేదు. అలాగే పదకొండులో వచ్చినటువంటి గురువు మూడు ఏడు స్థానాలు కూడా శుభపరచడం వల్ల వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. మరి కొద్దిగా ఈ శని భగవానుడి స్థితి గమనించినప్పుడు ఇదే కొద్దిగా ఇబ్బంది పెట్టే పరిస్థితి మన సింహరాశి వారికి. సప్తమ స్థానంలో సంచరిస్తున్నటువంటి శని భగవానుడు మరి ఈ ఉగాది ప్రారంభం నుంచే మనకి అష్టమంలోకి రావడం జరుగుతుంది. ఈ అష్టమం అన్నది చాలా ఇబ్బందికరమైనటువంటి స్థితి, ఒక గొప్ప అవమానం లాంటిది మాట. ఇప్పటి వరకు మీకు ఏదో రాజకీయంగా బాగా పనిచేసి ఉంటారు, ఏదన్నా ఒక ఆఫీసులో కష్టపడి ఆ సంస్థను నిలబెట్టే ప్రయత్నం కూడా చేసి ఉంటారు. మీకే ఈ పదవి వస్తుంది, మీదే ఆ సీట్ అని చెప్పి చివరి నిమిషంలో అనూహ్యంగా మీకన్నా తక్కువ స్థాయి కలిగినటువంటి క్యాండిడేట్ని ఆ చోట్లో కూర్చోబెట్టి మిమ్మల్ని వాడికి సహకరించమని చెప్పడం జరుగుతూ ఉంటుంది. మరి ఇది గొప్ప అవమానం లాంటిది జరిగే అవకాశం ఉంది కాబట్టి ఇది కొంతవరకు ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. నమ్మక ద్రోహం జరుగుతుంది, వెన్నుపోటు పొడుస్తారు. అలాగే ఎప్పుడో జరిగిపోయినటువంటి తప్పు ఏదన్నా ఉంటుంది, ఎప్పుడో లేదా చిన్న కోర్టు కేసు ఉంటుంది. ఇది ఈ సమయంలో బయటకు వచ్చి అగ మీరు అది చేశారు, దానివల్ల మీకు ఇది జరిగింది అన్నటువంటి ఇబ్బంది కూడా రావచ్చు. కావాలని మీ మీద కొన్ని తప్పుడు ఆరోపణలు కూడా చేయవచ్చు. జాగ్రత్తగా వ్యవహరించండి. ఎప్పుడూ అధికారులకి వ్యతిరేకంగా వెళ్ళవద్దు, బయట కూడా విమర్శించవద్దు. మీ పని మీరు చేసుకుంటూ వెళ్తూనే మీ పదవి మీకు ఉంటుంది. ఏమాత్రం తొందరపడినా ఆవేశపడినా మొదటికే మోసం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మనసుకి కష్టం కలిగించిన ఒకసారి అర్థం చేసుకుంటారని విన్నపం, అంతే ఏం లేదు. ఇక రాహుగ్రహ ప్రభావం. ప్రస్తుతం అష్టమంలో ఉన్నటువంటి రాహు సప్తమంలోకి వస్తున్నాడు. పెద్ద ఎక్స్చేంజ్ ఏం పెద్ద మార్పేం కాదు. ఈ చోటా చోటు ఏదన్నా ఒకటే అయితే రాహు సప్తమంలోకి రావడం వల్ల మీ యొక్క ప్రత్యర్థులు, అపోజిషన్ వారు మీ మీద పెత్తనం చేయడం కానీ, మీకు వ్యతిరేకంగా పనిచేయడం కానీ, కొన్ని అపోహలు నిందలు వేయడం జరుగుతూ ఉంటుంది. వైవాహిక జీవితంలో కూడా ఇతరుల యొక్క ప్రమేయం వల్ల కొన్ని ఇబ్బందులు రావచ్చు. అయితే ఇక్కడ ఏమైందంటే కేతువు మీకు రాశిలోకి రావడం వల్ల మీరు ఎన్ని సమస్యలు వచ్చినా దాన్ని చాలా ఓర్పుతో సహనంతో ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. కొంతకాలం వెయిట్ చేద్దాం, మన టైం బాగలేదు అన్న ఉద్దేశంతోనే వ్యవహరిస్తారన్నమాట. అంటే ఎవరు ఎంత రెచ్చగొట్టినా, ఏ విధంగా ఇబ్బంది పెట్టినా మీరు మాత్రం చాలా శాంతంగా వ్యవహరించడం జరుగుతూ ఉంటుంది. సో అందువలన ఏంటంటే అదే కరెక్ట్ అయిన విధానం. మీకు ఎప్పుడూ టైము ఒకవైపే ఉండదు, మీ టైం కూడా మీకు రావడం జరుగుతూ ఉంటుంది. టెంపరీగా ఇది ఒక బ్రేక్ లాంటిది. అయితే కొన్ని సందర్భాల్లో మరి వయసు రీత్యా మరి కొద్దిగా వృద్ధాప్యంలో ప్రవేశిస్తున్న వారు ఆరోగ్య విషయంలో కూడా చాలా వరకు జాగ్రత్త తీసుకోవలసి ఉంటుంది. వ్యక్తిగతంగా సింహరాశి వారికి, సింహలగ్నం వారికి కూడా మరి ఈ సమయంలో మరి బ్యాక్ పెయిన్, నడుము నొప్పి, భుజాల నొప్పులు లాంటివి వచ్చే అవకాశం ఉన్నది. అజీర్ణ సమస్యలు రావడం జరుగుతూ ఉంటుంది. విపరీతమైనటువంటి యాంగ్జైటీ, తలనొప్పి లాంటిది కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. పెద్ద వయసులో ఉన్నవాళ్ళు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఏడు ఎనిమిది కొద్దిగా ఇబ్బంది పెట్టే స్థానాలు, అంటే వారి యొక్క జాతక పీఠిక మీద ఆయుష్ అని ఉంటుంది. అది ఆ ఆయుష్ ఉన్నంత వరకు ఎంత గోచారంలో ఎక్కడికి ఏ గ్రహం వచ్చినా పెద్దగా ఏమీ ఇబ్బంది పట్టదు. ఆయుష్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మరి ఈ గ్రహాలు మీకు వ్యతిరేకంగా ప్రభావం చూపుతూ ఉంటాయి. ఆ ఏడులోకి వచ్చినప్పుడు, ఎనిమిదిలోకి వచ్చినప్పుడు, లగ్నంలోకి వచ్చినప్పుడు, రెండులోకి వచ్చినప్పుడు అవి కొద్దిగా మీకు ఇబ్బంది పెడుతుంటాయి. కాబట్టి మరి ఆయుష్ ఎవరికైతే కంప్లీట్ అయిందో అటువంటి వారు ఆయుష్ విషయంలో జాగ్రత్త వహించడం మంచిది. మరి ఇప్పుడు అయితే గురువు మీకు అనుకూలంగా ఉండడం జరిగింది కాబట్టి చివరి నిమిషంలో అయినా ఎవరో ఒకరు మీ యొక్క సమస్యల నుంచి బయటపడడం, మంచి వైద్యం రావడం ద్వారా, లభించడం ద్వారా మీరు ఈ అనారోగ్యం నుంచి బయటపడడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎక్కువగా వయసు సంబంధం అంటే అది ఫీల్ అవ్వచ్చు ఏది కానీ మొత్తం మీద ఓ ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు తప్పనిసరిగా వాకింగ్ చేసుకోవడం మంచిది. ఎప్పటికప్పుడు బీపీ చూపించుకోవడం మంచిది. ఈ రెండు చేసుకోవడం కామన్గా దైవ ప్రార్థన కంపల్సరిగా సింహరాశి వారు సూర్య నమస్కారం చేసుకుంటూ ఆదివారం నియమంగా ఉండడం మంచిది. నెలకు ఒకసారైనా శివాలయంలో అభిషేకం చేసుకోవడం వల్ల చాలా వరకు ఎటువంటి సమస్య అన్నా పరిష్కారం జరుగుతుంది. ఈ ఉగాది సందర్భంగా ద్వాదశ రాశుల వారికి చక్కని పరిహార మార్గం తెలియపరచడం జరుగుతుంది. సాధారణంగా ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి సమస్యల్లో ఆర్థికపరమైనటువంటి సమస్య, రుణ బాధలు, ధనం సరిపోవడం ఒకటైతే, మరి కొంతమందికి అనారోగ్యపరమైనటువంటి సమస్యలు, హెల్త్ ఏదో రకంగా ఇబ్బంది పెడుతుంటుంది. అంటే సాధారణంగా ఈ అనారోగ్య సమస్యలు బయట వారికి అర్థం కావు. ఆరోగ్యంగా ఉన్నవాడికి అనారోగ్య సమస్యల గురించి పెద్ద అలాగే అనుకుంటారు అనుకుంటారు తప్ప పెద్దగా ఇతనికి దాని గురించి పెద్ద బాధ ఉండదు. అనారోగ్యంతో బాధపడుతున్న వాడికి ఆ బాధ తెలుస్తూ ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా బాగుండి ఎటువంటి లోటు లేని వాడికి ఆర్థిక సమస్యలు అర్థం కావు. ఆర్థిక సమస్యలు ఎలా ఉంటాయి, అది ఉండడం వల్ల ఏ విధమైన ఇబ్బందులు ఉంటాయని కొంతమందికి అర్థం కాదు. ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్లో చాలామందికి, అంటే ఇప్పుడున్నటువంటి పిల్లలు, చదువుకున్న పిల్లలు ఉన్నటువంటి జనరేషన్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి అసలు ఫైనాన్స్ ప్రాబ్లం అంటే తెలీదు, అసలు ఆకలి అంటే ఎలా ఉంటుందో కూడా తెలీదు. అంటే ఇది ప్రస్తుతం వీటన్నిటికీ ఏదైనా చక్కని ఆరోగ్యం, మంచి ఫైనాన్షియల్ పొజిషన్ ఇవ్వాలంటే దానికి మనం ఆరాధించవలసినటువంటి గ్రహం ఏకైక గ్రహం సూర్య భగవానుడు. సూర్య భగవానుడు అనుగ్రహం ఉంటేనే ఈ రెండు ఆరోగ్యం, ఐశ్వర్యం రెండు కూడా లభిస్తాయి. మిగతా గ్రహాలు ఎలా ఉన్నా మనకు అనవసరం. ఒక్క రవి బలంగా ఉంటూ రవిని పూజించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. అందువలన ఏంటంటే మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉగాది నుంచి సూర్య భగవానుడిని ఆరాధిస్తూ ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకొని ఆదివారం నియమంగా ఉండడం. దాని తర్వాత ఏంటంటే ఈ క్యారెట్ ఏదైతే ఉందో అది ఆదివారం రోజు గోవులకి పెట్టడం వల్ల సూర్య భగవానికి సంతృప్తి కలుగుతుంది. అంటే క్యారెట్ ఆవులకి పెట్టవలసి ఉంటుంది. సూర్యునికేమో అవకాశం ఉన్నవాళ్ళు ఆదివారం రోజు పాయసం, అంటే గోధుమ నూకతో చేసినటువంటి హల్వా కానీ పాయసం కానీ నైవేద్యంగా పెట్టవలసి ఉంటుంది. పెట్టిన ప్రసాదాన్ని మీరు స్వీకరించవలసి ఉంటుంది. అంటే సూర్యభగవానుడికి దంతాలు, పళ్ళు ఉండవన్నమాట. అంటే కొన్ని కారణాల వల్ల దక్ష యజ్ఞంలో ఆ విధంగా జరిగింది. అందువల్ల మెత్తని పదార్థాలు, పాలుతో చేసినటువంటి కోవా, గోధుమలు ఇష్టం కాబట్టి ఆ ప్రసాదం పెట్టడం వల్ల మనకి ఐశ్వర్యం లభిస్తూ ఉంటుంది.
టెక్నిక్గా చూడండి, మీరు మన మామూలు వరి అన్నం కన్నా ఈ గోధుమ రొట్టి ఎవరైతే తింటూ ఉంటారో ఎక్కువ, అంటే రెండు పూటలు కూడా తినచ్చు, వారి యొక్క ఐశ్వర్యానికి సంపదకి మామూలుగా మనం వరి అన్నం తినే వాళ్ళకి ఒకసారి కంపేర్ చేసుకోండి. అంటే రవి అనుగ్రహం ఈ గోధుమ వినియోగం వల్ల రాస్తుంది కాబట్టి నానబెట్టిన గోధుమలు కూడా ఆవుకి పెట్టడం వల్ల, క్యారెట్ పెట్టడం వల్ల, మీరు కూడా అవి ఆహార పదార్థాలుగా తీసుకోవడం వల్ల అది కంటి చూపు పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, ఆరోగ్యం కూడా కలుగుతుంది. బట్ ఏదైనా సూర్య ఆరాధన, సూర్యాష్టక పారాయణ, ఆదిత్య హృదయం నేర్చుకుంటే చదువుకుంటే మొత్తం ఏ గ్రహ పరిహారానికైనా ఒకటే సమస్య, సూర్య ఆరాధన. స్వస్తి.